అందరికీ నమస్కారం. Tĕlugu nuḍi శ్రవణ ప్రసరణకి స్వాగతం. మనకి చిన్నప్పుడు స్కూల్లో తెలుగు చదువుకునేప్పుడు పాఠ్యాంశంగా సుభాషితాలు అనో, సుభాషిత రత్నావళి లేదా రత్నాలు అనో ఒక పాఠం దాదాపు అన్ని ఉన్నత తరగతులలో ఉండేది. వాటిలో ఇంపార్టెంట్ పద్యాల్ని స్టార్ గుర్తుపెట్టి మరీ బట్టి పట్టమనేవారు. వాటిలో కొన్ని ఏనుగు లక్ష్మణ కవి అనువదించిన పద్యం అని మన సందర్భ సహిత వాక్యంలో కవి పరిచయం కింద వ్రాసేవాళ్లం. మీకు ఈ పాటికి గుర్తు వచ్చే ఉండాలి. ఇవాల్టి భాగంలో అలా అనువదించిన పద్యాలు వినబోతున్నాం. ఇంతకీ అనువదించారు అన్నాను కాబట్టి మూలం గురించి కూడా కొంత తెలుసుకుందాం. భర్తృహరి అనే సంస్కృత మహాపండితుడు నీతి శతకం, శృంగార శతకం, వైరాగ్య శతకం అని వ్రాశారు. వాటిలో మనం ఇప్పుడు నీతి శతకం నుండి అనువదించిన ఏనుగు లక్ష్మణ కవి వారి పద్యాలు, అందులో కొన్ని తెలుగు పదాలను గమనిద్దాం. మాటలో మాట, మన తెలుగులో చాలా పదాలు సంస్కృతం నుండి తీసుకున్నవి ఎక్కువే. అవే ఈ పద్యాలలో కూడా విరివిగా కనిపిస్తాయి. వాటిని కూడా మనం వీలైనన్ని తెలుసుకొని అలాగే మనం చదువుకున్న పద్యాలకి మూల శ్లోకాలు కూడా విందాం. మొదటి పద్యం. ఇందులో మూర్ఖుణ్ణి మెప్పించడం అసాధ్యం అని కవి భావం. తివిరి ఇసుమున తైలంబు తీయవచ్చు, తవిలి మృగతృష్ణలో నీరు త్రావవచ్చు, తిరిగి కుందేటి కొమ్ము సాధింపవచ్చు, చేరి మూర్ఖుల మనసు రంజింపరాదు. తివిరి ఇసుమున తైలంబు తీయవచ్చు. తివిరి అంటే ప్రయత్నించైనా ఇసుకలోంచి నూనెను తీయవచ్చు. తవిలి మృగతృష్ణలో నీరు త్రావవచ్చు. తవిలి అంటే కూడా ప్రయత్నించి మృగతృష్ణ అంటే ఎండమావిలోంచి నీళ్లు తాగవచ్చు. తిరిగి కుందేటి కొమ్ము సాధింపవచ్చు. కుందేలు యొక్క కొమ్మునైనా తేవచ్చేమో కానీ మూర్ఖుల మనసు రంజింపరాదు. రంజింపరాదు అనంటే సంతోషపెట్టలేము అని భావం. దీనికి మూల శ్లోకం లభేత సికాతాసు తైలమపి యత్నతః పీడయన్ పిబేచ్ఛ మృగతృష్ణికాసు సలిలం పిపాసార్ధితః కదాచిదపి పర్యటన్ శశవిషాణమాసాదయే నతు ప్రతినివిష్ట మూర్ఖజన చిత్తం ఆరాధయేత్. రెండో పద్యంలో ధైర్యవంతులు తాము సాధించాలనుకున్న పనులని వదలరు అని చెప్పడానికి ఈ పద్యం. తనిసిరే వేల్పులుదధిరత్నముల చేత, వెరచిరే ఘోర కాకోల విషము చేత, విడిచిరే యత్నమమృతంబు వడముదనుక నిశ్చితార్థంబు వదలరు నిపుణమతులు.
ఇందులో ఉన్న తెలుగు పదాలు తనిసి, వేల్పులు, వెరచి, పొడముదనుక అని గమనించవచ్చు. తనిసిరే వేల్పులుదధి రత్నముల చేత, పాలసంద్రం చిలుకుతున్నప్పుడు ఓ రత్నాలు వచ్చేశాయని వేల్పులు అంటే దేవతలు సంతోషపడ్డారా? వెరచిరే ఘోర కాకోల విషము చేత, ఆ తరువాత ఘోర కాకోల భయంకరమైన విషము బయటికి వచ్చినప్పుడు వెరచిరే వాళ్ళు భయపడ్డారా? విడిచిరే యత్నం అమృతంబు వడముదనుక, అమృతం వచ్చేదాకా ఆ ప్రయత్నాన్ని వాళ్ళు వదలలేదు. నిశ్చితార్థంబు వదలరు నిపుణమతులు, బుద్ధిమంతులైన వారు చేయాలి అనుకున్న పనిని ఎప్పుడూ వదలరు అని దీని అర్థం. దీనికి సంస్కృత మూల శ్లోకం రత్నైర్మహాబ్దేస్తు తుషుర్న దేవా న భేజిరే భీమ విషేణ భీతిం సుధాం వినా న ప్రయయుర్విరామం న నిశ్చితార్థాద్విరమంతి ధీరాః. ఇంకా మూడో పద్యంలో తేజోనిధులకు అంటే పరాక్రమవంతులకు వయసు కారణం కాదు అంటూ ఒక చక్కని ఉపమానం మనకి చెప్తారు. ఆ పద్యాన్ని, దాని మూల శ్లోకాన్ని ఇప్పుడు విందాం. విదలింప నురుకు సింగపు కొదమయు మదమలి నగండ కుంజరములపై నిధి బలశాలికి నైజము గద తేజోనిధికి వయసు కారణమగునే. విదలింప నురుకు సింగపు కొదమయు, సింగపు కొదమయు అనంటే సింహపు పిల్లైనా విదలింప నురుకు, విదలింపుట అనంటే ఛేదించడం. దేనిపై ఉరుకుతుందంట? మదమలిన గండ కుంజరములపైన, అంటే మదోన్నతమైన కుంజరములు అంటే ఏనుగులపైన ఛేదించడానికి ఉరుకుతుంది. ఇది బలశాలికి నైజము గద తేజోనిధికి వయసు కారణమగునే. బలశాలి అంటే ధైర్యవంతులకు, నైజం అంటే చాలా ప్రకృతి సహజ సిద్ధమైన విషయం వాటికి. అలా ఆ తేజోనిధికి వయసు కారణమగునే, అంత చిన్న పిల్లకైనా వయసు కారణమవుతుందా అని భర్తృహరి సంస్కృతంలో అంటే మన ఏనుగు లక్ష్మణ కవి చాలా చక్కని చిన్న మాటల్లో కందపద్యంతో మనకి గొప్ప భావాన్ని తెలిపారు. ఇది చెబుతూ ఉంటే నాకు గుర్తొస్తుంది, లయన్ కింగ్ సినిమాలో సింబా నక్కల గుహలకి వెళ్ళినప్పుడు ఆ నక్కలన్నీ సింబా ఈ చిన్న సింహపు పిల్ల మీద పడుతూ ఉన్నా ఇది ఎంతో ధైర్యంతో వాటిపై తిరిగి గర్జిస్తుంది. అటువంటి గర్జన, అటువంటి ధైర్యం చాలా ప్రకృతి సహజ సిద్ధము అని మన కవి చెప్పాడు. అది మనకు కళ్ళారా కట్టినట్టు ఆ సినిమాలో కూడా చూడొచ్చు. అలాగే దీని మూల శ్లోకాన్ని కూడా మనం గమనిద్దాం. సింహ శిశురపి నిపతతి మదమలిన కపోల భిత్తిషు గజేషు ప్రకృతిరియం సత్వవతాం న ఖలు వయస్తేజసాం హేతుః.
ఇలాగా మనము ఈ అద్భుతమైన శతకం నుండి కేవలం మూడు పద్యాలనే చూసాం. ఇలాంటివి ఎన్నో ఉన్నాయి. అలాగే మన తెలుగులో ఎన్నో శతకాలు ఉన్నాయి. దాశరథి శతకము, సుమతీ శతకము, కుమార శతకము, కుమారీ శతకము, శ్రీకాళహస్తీశ్వర శతకము, ఇంకా ఎన్నో శతకాలు ఉన్నాయి. వాటిల్లోంచి ఎప్పుడోకప్పుడు కొన్ని ఆణిముత్యాల్ని మనం పరిచయం చేసుకుని వాటిలోని చక్కని తెలుగును కూడా తెలుసుకుని ఆనందిద్దాం. ఇంకో భాగంలో వేరు అంశంతో మళ్ళీ మీ ముందుకొస్తాను. సెలవు.